ఇప్పుడే కూలీ సినిమా చూశానన్నా, అసలు మామూలుగా లేదు, ఒక రేంజ్ లో ఉంది. థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. అసలు ఈ ఏజ్ లో మన కోసం Rajinikanth గారు ఇంత కష్టపడి ఇంత మంచి అవుట్పుట్ తోటి ఇంత మంచి సినిమా తీయడం అనేది మామూలు విషయం కాదు. కొంతమంది ఇక ఉంటారు ఇక కావాలనే మొత్తం హైప్ కోసమని, అది దీనికోసం దానికోసమని, వేరే సినిమాల కోసం మంచిగున్న సినిమాని కిందకి తొక్కుతున్నారు, కావాలని నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు అన్న. ఒకటే చెప్తున్నా అన్న, ఏ ఏ ఫిలిం ఇండస్ట్రీ అయినా కావచ్చు, కన్నడ కావచ్చు, తమిళ్ కావచ్చు, తెలుగు కావచ్చు, ఏదైనా మంచి సినిమా వస్తే చూడాలి. నీకు నిజంగా నువ్వు సినిమా చూసిన తర్వాత నీకు నచ్చకపోతే నాకు ఇది నచ్చలేదని చెప్పాలి, అంతేగాని సినిమా చూడకన్నా ముందే, ఫస్ట్ షో పడకన్నా ముందే ఇది బాగాలేదు, అది బాగాలేదంట నిజమా, అది బాగాలేదంట నిజమా అని కుత్త ఇష్టం వచ్చిన కూతలు కూస్తే మాత్రం బాగుండదన్న. సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక రేంజ్ లో ఉంటే యాజ్ యూజువల్ గా ఒకటే చెప్తున్నానా, మన Rajinikanth గారి ఎలివేషన్స్ హుకుంలో అవి ఇవి మొత్తం చూసాం కదా మనం ఆ సాంగ్ లో, కానీ వీటికంటే ఇంకా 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 హై రేంజ్ లో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుందన్న, మామూలుగా ఉండదు. ఇంటర్వెల్ ట్విస్ట్ కి మాత్రం మీ అందరికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అండ్ క్లైమాక్స్, క్లైమాక్స్ లో ఓన్లీ టాలీవుడ్, మన మాలీవుడ్, కోలీవుడ్ కాదు భయ్యో, అన్ని బాలీవుడ్ వాళ్ళు కూడా కలిసి లాస్ట్ క్లైమాక్స్ సీక్వెన్స్ ఎవరు ప్లాన్ చేస్తారో కానీ మామూలుగా లేదు. ఫ్యాన్స్ మాత్రం చొక్కలు చింపేసుకుంటారు. అసలు ఆ స్వాగ్ కావచ్చు, రివీల్ అయిన ట్విస్ట్ కావచ్చు, మొత్తం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ లాస్ట్ కి ఒక ట్విస్ట్ ఉంది భయ్యో, అది చూస్తే మాత్రం మతెక్కిపోతుంది మీకైతే. అండ్ మౌనిక సాంగ్ కి కుర్రోళ్ళు మొత్తం మౌనిక అని చాలా అంటే చాలా వైబ్ అయినా. సో నేను యాజ్ ఏ టిఎఫ్ఐ బానిసగా చెప్తున్నా అన్న, ఏ ఇండస్ట్రీ నుంచి వచ్చిందని కాదు మూవీ, మంచి మూవీ ఉందా మన తెలుగు ప్రజలు ఆదరిస్తారు. సో ఈ సినిమా కూడా చూడండి, ఈ సినిమాను కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఒక్కటే చెప్తున్నా, కుక్కు కుక్కు కూలి పవర్ హౌస్. ఒక్కసారి మన కూలీ పవర్ ఏంటో సినిమాకి వెళ్ళి చూడండి. Thank you.